పరమ నీచ నికృష్ట చండాల దరిద్రమైన షో ఏదైనా ఉంది అంటే అది Bigg Boss show, B I G B O S H show. దీనంత చండాలమైంది ఇంతవరకు పుట్టదు, పుట్టబోదు. ఇంకా కౌన్ బనేగా కరోడ్పతి లాంటి షోలు అంటే నాలెడ్జబుల్, నాలెడ్జ్ గెయిన్, తెలివి గల వాళ్ళకి ఎంకరేజ్ చేస్తూ చేసే షో అది. కానీ ఇదేం షో? ఎవరైనా ఒక్కళ్ళైనా కామెంట్ సెక్షన్లో పెట్టండి చూద్దాం. దీనివల్ల దేశానికి ఉపయోగం, దీనివల్ల చూసిన వాళ్ళకు ఉపయోగం, దీనివల్ల ఉద్యోగస్తులకు ఉపయోగం, దీనివల్ల స్టూడెంట్స్కి నాలెడ్జ్ గెయిన్ అయింది, దీనివల్ల ఒక పాజిటివ్ ఇంపాక్ట్ కలిగి మేము బాగుపడ్డాం అని ఒక్క మెసేజ్ అండి. ఇన్ని వేల మంది చూస్తున్నారు కదా, ఒక్క కామెంట్ సెక్షన్లో ఒక్క మెసేజ్ పెట్టండి, ఓకేనా? చూద్దాం ఎన్ని వస్తాయో. ఒకటి రాదు, ఎందుకంటే దానివల్ల ఏం ఉపయోగం లేదు జనాలకు కాబట్టి. కంప్లీట్ డ్రామాటిక్ షో ఏదైనా ఉందంటే ఇది. డ్రామా చేస్తున్నారు, అందుకనే మంచి మంచి యాక్టర్స్ని సెలెక్ట్ చేసి సమ్టైమ్స్ ఫస్ట్లో ఫస్ట్ ఒక ఎపిసోడ్ రెండు నేను చూసా, తర్వాత నుంచి మే మేము చూడటం మానేసాం. ఎందుకంటే మనకి ఇష్టమైన వాళ్ళు వెళ్తారండి, వాళ్ళు వాళ్ళని ఎంతలా హర్ట్ చేస్తారంటే అంతలా హర్ట్ చేస్తారు. ఒక మనిషిని, ఒక పిల్లిని ఇంట్లో పెట్టి దాన్ని హెరాస్ చేస్తే ఎట్లుంటుందో బిగ్ బాస్ బిగ్ బాష్ కూడా అంతే అండి. ఏదైనా ఒక పాజిటివిటీ అనేది సొసైటీకి ఇవ్వాలి. అంటే యూత్కి ఏం చెప్తుంది ఇది? నువ్వు కోపంగా ఉండాలి, అంత నెగిటివే చెప్తుంది. నువ్వు ఎలా రెచ్చిపోవాలి, ఇలాంటప్పుడు సంయమనం పాటించేవాడు ఆ షోలో ఉండడు. ఎలాంటి దాన్నైనా ఫేస్ చేసి గట్టిగా ఉండేవాడు ఉండడు, ఏడవాలి. ఇంకొకటి, ఆ సిచ్యువేషన్ని తట్టుకోలేక వాడు ఏడ్చేసి వాడు ఇంకా ఒక రూపాయి యాక్షన్కి రూపాయి ఇస్తే ఆడు వంద రూపాయల యాక్షన్ చేస్తున్నాడు. అలాంటిది అందరిని అంటలేదు, కొంతమందిని అలా చేసేవాళ్ళే ఉంటారు అక్కడ, లేకపోతే పంపించేస్తారు. అంటే జనాలుని ఎంతలా వాళ్ళు ఏమంటారంటే మెస్మరైజ్ చేయాలో అంతలా మెస్మరైజ్ చేసేవాళ్ళే అక్కడ ఉంటారు. మామూలు వాళ్ళు కొంచెం పాపం తక్కువ యాక్టింగ్ వాళ్ళు, నిజాయితీ పరులు ముందు ముందే వెళ్ళిపోతారు, ఎందుకంటే ఉండలేరు అలాంటి దాంట్లో. అసలు ఇంకా ఫేక్, ఇంకొకటి ఏంటంటే ఫేక్ రిలేషన్షిప్స్. అక్కడికి వెళ్ళగానే లవ్ చేసుకుంటారు అని చూపిస్తారు మనకి. ఏమైపోతుందో ఫస్ట్లో నిజమని నమ్మాను, ఇవన్నీ నిజంగా ప్రేమించుకుంటారు అనుకుంటే అది ఒక్కడు కూడా పెళ్లి చేసుకోవాలి అందులోకి వచ్చినోడు బయటకు వచ్చినాక. అంత ఇక్కడే బిగ్ బాస్లోనే మన టైం వేస్ట్, మన నెట్ వేస్ట్, మన ఎమోషన్స్ వేస్ట్.
నాకు బాగా అర్థమైపోయింది. ఇది ఇది చూస్తే మన మైండ్ కూడా అట్లా క్రూయల్గా తయారవుతుందని నాకు అర్థమైంది. ఈ బిగ్ బాష్ అనే షో క్రూయల్గా తయారు చేస్తుంది మనిషిని. అంటే నువ్వు నార్మల్గా ఉండొద్దు, ఎవడన్నా అంటే నువ్వు ఇంక అసలు నీకు ఎవరన్నా నచ్చలేదు అనుకో, ఇప్పుడు ఒక పది మంది గ్రూప్ ఉన్నారు, నచ్చకపోయినా కన్విన్సింగ్గా చెప్పి ఫ్రెండ్లీగా చేసుకోమని చెప్తాం బయట. కానీ ఈ షో నేర్పించేది ఏంటి అంటే, షోలో ఏం చెప్తాడు, ఒక దిండు కట్టి నీకు వాడు నచ్చలేదు అనుకో పొడిసేయి, పొడిసి, ఒక మనిషి వచ్చి నిన్ను ఇట్లా పొడిసి లిటరల్గా నువ్వు ఇలాంటోడివి, నువ్వు ఇంత దరిద్రుడివి, నువ్వు నాకు నచ్చలేదు అని ఒక మనిషి చెప్తే ఇమోషనల్గా అది ఎంత పెయిన్ ఉంటుంది ఆ మనిషికి. సో ఆ దాన్ని ఆనందిస్తున్నామా మనం? ఆ శాడిజంని మనం ఆనందిస్తున్నామా? లేదంటే నీ ఫోటో ఇట్లా పెట్టి ఒకళ్ళు కాల్ చేస్తూ ఉంటే అసలు ఎమోషనల్, ఎంతో మంచి సెలబ్రిటీస్, ఎంతో మంచి వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళు ఎమోషనల్గా కిల్ చేసుకుంటా, ఇంకొక పైగా హెడ్ వచ్చి వీళ్ళందరినీ తిట్టటం, నువ్వు నువ్వు ఇట్లా అంటే నువ్వు బాగా పోరాడలేదు, నువ్వు బాగా పోరాడాలి. ఒకడు ఎవడన్నా సెల్ఫ్ డిఫెన్స్ చేసుకున్నాడు అనుకో, నీ ఇష్టమైన నువ్వు చేయటానికి లేదు, అంతే. ఇలాంటి రూల్స్ వస్తాయి. అన్ని ఫేక్ రిలేషన్షిప్స్. ఇంకొకటి, బయట ఎన్ని సంవత్సరాలైనా ఉంటారు, బిగ్ బాస్లోకి వెళ్ళంగానే అమ్మ గుర్తొస్తుంది. అమ్మ అనగానే ఏడ్చేయటమే. ఇప్పుడు మా బాబు ఉన్నాడు, సంవత్సరం అయింది, ఒక్కసారి కూడా ఏడవాలి, అమెరికా పోయాడు. బిగ్ బాస్లో పోతే ఏడుస్తాడేమో, అమ్మా అయ్యా, ఎక్కలేని ఇమోషన్స్. ఎంతమంది పల్లెటూరులో నుంచి వచ్చి సిటీలో ఉండి తల్లిదండ్రిని వదిలిపెట్టి వచ్చి ఉద్యోగాలు చేస్తూ ఇట్లాగే ఏడుస్తున్నారా? ఎందుకండి ఇంత ఓవర్ యాక్షన్? వామ్మో, మీకు సిగ్గు అనిపించలేదా ఈ ఓవర్ యాక్షన్ గాళ్ళకి? అసలు అమ్మా అయ్యా చెల్లి అక్క చే, సపోజ్ నాలాంటిదే సెలెక్ట్ అయింది అనుకో, నాలాంటి వాళ్ళు అని చేయరు, ఎందుకంటే బాగా ఫేమస్ ఉండాలి. ఇట్లాగే వీడియో నాలుగైదు లక్షలు పోతే ఫేమస్ అయితే తీసుకుపోతారు. ఇప్పుడు నాకు చెప్తారనమాట, నువ్వు ఎంత అప్పుడు నేనే ఏడుస్తా, అమ్మ నా కొడుకు అమెరికాలో ఉన్నాడు, నేను బతకలేను. అసలు ఆ షో నవ్వాలా ఏడవాలా, దేశానికి ఏమన్నా ఉపయోగమా, యూత్కి ఏమన్నా, యూత్ని ఇంకా నువ్వు కోపంగా ఉండు, నువ్వు వీణి తిట్టు, నువ్వు వాడిని తిట్టు, అస్సలు అవి ఇస్తారు. అవి ఏంటి అంటే టార్గెట్స్ ఏంటో గేమ్స్ అంటే నేను చూసి చాలా రోజులైందిగా, లాంగ్వేజ్ కూడా రావట్లా, ఏవో ఇస్తారు ఆడమని, అవంతా చండాలం. వీళ్ళు అక్కడ ముట్టుకున్నారు, వీళ్ళు ఇక్కడ తగిలింది, వీళ్ళు ఇక్కడ కొట్టాడు, వాడు ఇక మళ్ళీ పెద్ద టార్చర్. ఇంకోటి ఏంటంటే వాళ్ళే చెప్తారంట, మీరు మీరు ఫైట్ చేసుకోవాలి, మీరు మీరు చేసుకోవాలి. మనమేం పిచ్చోళ్ళకి మళ్ళీ ఆ టీవీల ముందు నుంచొని ఆ నెట్ పెట్టి ఆ టైంలో ఏది మంచి చూసినా మనకు నాలెడ్జ్ వస్తుంది. ఏమొస్తుందండి వాళ్ళకి? పిఆర్పీలు రేట్లు పెంచి వాళ్ళకి ఛానల్ నడిపేటట్టు వాళ్ళకి డబ్బులు, కానీ మనకేమొస్తుంది? ఎమోషనల్లీ మనం వీక్ ఉండాలి అనేది నేర్పిస్తుంది. ప్రతిసారి నువ్వు రైజ్ అయిపోవాలి, కిచెన్ దగ్గర అడ్జస్ట్ కాకూడదు. అంతా ఫేమస్గా అయిన వాళ్ళందరూ వెళ్ళిపోయి బిగ్ బాస్ నుంచి ఒక్కొక్కళ్ళని ఎలిమినేట్ ఎట్లా చేస్తారు? వాళ్ళని బ్యాడ్ చేసేసి, వాళ్ళని పిచ్చి వాళ్ళ కింద పోర్ట్రేట్ చేసేసి, వాళ్ళ గుణవంతులు కాదని, వాళ్ళు ఇమోషనల్లీ తక్కువని. ఎందుకండి పోయి పోయి అందులో పోయి వాళ్ళతో బ్లేమ్ చేయించుకునేది? అంటే ఎవరైతే గెలిచారో వాళ్ళు బాగా పోరాడినట్టు అనమాట, అంటే బాగా ఫేక్ అన్నట్టు నాకు అట్లా అనిపిస్తుంది అవి చూస్తే. నా అభిప్రాయం మాత్రమే, ఎందుకంటే నాకును ఆ బాష్ షో వాళ్ళకి ఎలాంటి శత్రుత్వం లేదండి. కాకపోతే కొన్ని షోస్ ఇప్పుడు ఈ పిల్లలు చూస్తారు, వాళ్ళకి ఏం నేర్పిస్తున్నాం? చిన్న పిల్లలు చూస్తారు, మనం చూస్తాం, మనతో పాటు పిల్లలు కూర్చొని చూస్తారు. ఓకే, ఎవరినన్నా కోపం వస్తే ఇట్లా ఇట్లా అనేసి చెప్పాలి ముఖం మీదే, నువ్వు ఇలాంటోడివి అని అక్కడికక్కడ కట్ చేసేసుకోవాలి రిలేషన్షిప్స్ మొత్తం. ప్రేమలు, ఆప్యాయతలు ఇవేం ఉండకూడదు. ఇంకా విపరీతమైన ఎమోషన్స్ చూపించాలి. అమ్మన్నా, నానన్నా, అన్నన్నా, అక్కన్నా, చెల్లన్నా. ఇంకా అసలు వాడు చూ వాడు అయి రెండు మూడు నెలలు అయిపోతే చూడకుండా ఉండకపోతే చచ్చిపోతాం, మనకి బతకం. అలా ఎమోషన్స్ చూపించాలి. అది న్యాచురల్గా జరగని పనులు అవి. అంత ఇమోషనల్గా వీక్ ఉండరు కదా ఎవరు. So we should be emotionally strong. మనం అందరం ఒకరికొకరికి ఎఫెక్షనేట్ చూపించుకోవాలి. మన ఇండియన్స్ అన్న ఫీలింగ్ కలగాలి. నిన్ను నేను తిడతా, నన్ను నీ తిడతావు, ఇవి కాదండి. నెగిటివిటీ అనేది పోవాలి అంటే ఈ దరిద్రమైన ఇట్లాంటి షోలు, ఇదొకటి బబర్దస్త్ అని ఒకటి వస్తుంది, అదొకటి. అసలు డబల్ మీనింగ్ డైలాగులు, చిచ్చి చిచ్చి చిచ్చి, ఏం నేర్పిస్తున్నారండి సమాజానికి మీరు? చక్కగా రేలంగి వెనక ఏమంటే జోక్స్, కామెడీస్, హాస్యం మంచిగా ఉండేది. ఇప్పుడు నవ్వినాక ఒక గంట ఆలోచించాలి, ఎందుకు నవ్వుతున్నారు, ఇందులో ఏముందని ఆలోచిస్తే అప్పుడు ఎంత చండాలమైన మీనింగ్స్ ఇవి మనకిప్పుడు కామెడీ షోలు, భాష షోలు. మనము ఇంకా దాన్ని ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అంటే మనలో కూడా వికృతత్వం పెరిగిపోయింది. ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా ఈ షో చూసేద్దామా. ఎందుకండి ఇలాంటి దిక్కుమాలిన షోలు? ఏ న్యూస్ చూసినా ఇంకేదన్నా చూసినా నాలెడ్జ్ వస్తుంది. ఎన్సైక్లోపీడియా చదవండి, ఎన్సైక్లోపీడియా ఉన్న వీడియోస్ చూడండి, డిస్కవరీ ఛానల్ చూడండి. న్యాచురల్గా జంతువులు ఎలా వాళ్ళు ఎవరి మీద ఆధారపడకుండా బతుకుతున్నాయి, అవి గ్రూపులాగా ఎలా కలిసి ఉంటున్నాయి, ఎలా ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటున్నాయి. ఒక ఫారిన్ వస్తువు, ఫారిన్ ఇప్పుడు టైగర్ ఒకటి అటాక్ చేసి గ్రూప్ అంతా తెలివిగా ఎలా కాపాడుకుంటుంది తన గ్రూప్లో ఉన్న పిల్లల్ని, అది ఎంత అంటే జంతువులకు ఉన్న ఏమంటారంటే కలివిడితనం మనిషిలో లేదు అని చూపించే షోనే ఇది.
ఎంత చక్కగా కలిసి ఉంటాయండి. ఏ పద్నాలుగు మంది ఎంతమంది ఉన్నారు కంటెస్టెంట్స్, వాళ్ళు కలిసి ఉండలేరా? వాళ్ళు విడదీయటమే వాళ్ళలో ఉన్న పైశాచికత్వాన్ని ఇంకా చూపించిన వాళ్ళే మార్క్స్ ఎక్కువ కొడతారు కాబట్టి వాళ్ళు చూపిస్తున్నారు. సో సమాజానికి ఏం యూజ్ ఉందండి ఇలాంటి వాటి వల్ల? మీరేమనుకుంటున్నారు? ఇట్లాంటి యూస్ఫుల్లా యూజ్లెస్సా? ఇలాంటి షోలు చూడాలా చూడొద్దా? మనం మనం కూడా రాక్షసుల్లాగా తయారవ్వాలా? మళ్ళీ పైగా వచ్చి ఆ కండక్ట్ చేసేట ఆయన ఒక యాంకర్లను పెడతారు. యాంకర్ అంటే అసలు నాకు అనిపించింది జూనియర్ ఎన్టీఆర్ ఎంత సాఫ్ట్ గోయింగ్ పర్సన్, ఈయన ఎట్లా హ్యాండిల్ చేస్తాడు అనుకున్నా. తిట్టాలంటే తిట్టాలంతే కంటెస్టెంట్స్ని, ఆయన తిట్టే స్వభావం కాదు. ఇప్పుడు సోకాల్డ్ వీళ్ళందరూ కూడా సోకాల్డ్ యాంకర్స్ అందరు కూడా చాలా సెన్సిటివ్ పీపుల్. సో వాళ్ళతో కూడా తిట్టించి చేసి అబాబాబాబాబాబా వాళ్ళ వైఫ్స్ కూడా వచ్చి వాళ్ళతో కూడా తిట్టించి మీ నుంచి నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. వాళ్ళు ఏమన్నా ఏమంటారంటే అంటే మంచిగా ఉన్న వాళ్ళని కూడా నువ్వు నెగిటివ్గా క్రియేట్ చేస్తూ, నేను చూసి చాలామంది ఉన్నారు అలా. సో వాళ్ళని తిడుతుంటే నాకు బాధ అనిపించింది. మనకి ఏంటంటే బయట మంచి వాళ్ళు వాళ్ళు ఇక్కడికి వెళ్ళి కావాలని పుల్లలు పెట్టించి గొడవలు పెట్టించి వాళ్ళని అనిపించి వీళ్ళు ఏదో వేస్ట్ వాళ్ళని బయట హౌస్లో నుంచి గంటేసి, నీకు ఈ వీక్ పాయింట్ ఉంది కాబట్టి నేను గెంటేసి, నీకు యాక్టింగ్ రాలేదని గెంటేసి, నీకు ఇది చాలా బ్యాడ్ అనిపిస్తుందండి. అసలు ఏమాత్రం ఉపయోగం లేదు అనిపిస్తుంది. మీరేమంటారండి ఈ వీడియో చూసినారు చెప్పండి. నా ఉద్దేశంలో నాకు అలా అనిపించింది. ఇలాంటి బిగ్ బాస్ షోలు, తర్వాత జబర్దస్తులు, ఇలాంటివన్నీ చండాలం అని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది చెప్పండి.